మంత్రి అమర్నాథ్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ భగ్గుమంది. నేడు గాజువాకలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గంప గోవింద్ మాట్లాడుతూ విశాఖలో ఎన్నో ప్రైవేట్ సంస్థలు ఉన్నా ఒక్క ఉద్యోగం కూడా ఏ ఒక్కరికి ఇప్పించలేదని ఆయన దుయ్యబట్టారు. రోజూ అనకాపల్లి వెళ్లేటప్పుడు స్టీల్ ప్లాంట్ ఆర్చి వద్ద నిరాహార దీక్ష చేస్తున్న కార్మికులు మంత్రికి కనపడలేదా అని విమర్శించారు. ఇప్పుడు వచ్చి స్టీల్ ప్లాంట్ని మేమే కాపాడుతామని చెప్పటం విడ్డూరంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయడానికి మంత్రికి అర్హత లేదన్నారు. మీ తాత తండ్రి కూడా కాంగ్రెస్లోనే పదవులు పొందారని ఇది మర్చిపోయారా అమర్గారు అంటూ చురకలు అంటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు లక్కరాజు రామారావు, చెల్లిపోయిన నాయుడు, గవర నాయుడు, సోకత్ ఆలీ మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఆ సభ కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. అందువలన ప్రజలకందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
విభజన చేసే అలవాటు ఏ రోజు లేదు. ఈరోజు విభజన చేసే అలవాటు ఎవరికైనా ఉందంటే ఈ రోజు వైసీపీలో ఉన్న మంత్రులకి, ముఖ్యమంత్రులకి. మీరు అది గుర్తు చేసుకోండి. గతంలో విభజన జరిగిందంటే ఆ రోజు ఇదే బొత్స సత్యబాబు గారు కానీ, ఇదే ధర్మాన ప్రసాదరావు గారు కానీ వాళ్ళు చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఇలా చేస్తే బాగుంటుందని వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ ఆ రోజుల్లోనే అప్పుడు వీళ్ళందరూ కలిసి విభజన చేశారన్న. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏముంది, ఏం చేస్తుంది అన్నారు. ఏం చేస్తారో నిన్న మా పదహారో తారీఖున ఈ సభకు విచ్చేసిన కార్యకర్తల రూపంలో ఏం చేస్తుందో మీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ చెప్పదు, చేసి చూపిస్తుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంటే ఇస్తుందని ఎప్పుడూ హామీలు ఇవ్వలేదు. గతంలో కూడా మనం పుట్టక ముందే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నట్టు కూడా హామీలు ఇవ్వలేదు. ఎందుకంటే ప్రజల కోసం ఏం చేయాలనే ఆలోచన దశగా వాళ్ళకి ఈ ఈ ఇండస్ట్రీలు ఇక్కడ పెడితే బాగుంటుంది, పలా ఆంధ్రప్రదేశ్లో ఏ ఇండస్ట్రీ పెట్టాలో ఏమి చేయాలో కాంగ్రెస్ ఉన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులకే అది ఆలోచన విధానం ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ వేరే పార్టీలోకి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు కూడా కాంగ్రెస్లో ఉన్న వ్యక్తి. అప్పుడు కాంగ్రెస్ విధానాలు ఆలోచనలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీ నిత్యం కూడా ప్రజల కోసం ఆలోచించి ఈ ప్రభుత్వంలో మేము అధికారంలోకి రావసరం లేదు, ప్రతిపక్షంలో కూడా మాట ఇప్పి ప్రజల కోసం కష్టపడి ప్రజల కోసం ఆలోచించే దశగా ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. ఎందుకంటే మీరు ఈరోజు మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు కూడా ఉండే దశలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే ఆయన కూర్చునే కుర్చీ తప్ప మిగతా వాళ్ళందరూ ఆయన వెనకాతల నిల్చోబెడతాడు. ఈ రోజుకు చాలా మందిని చూడండి, ఈ ధర్మాన్ని.
మరి మీ అందరికీ తెలుసు, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధాని అయిన తర్వాత ప్రజలకి ఎటువంటి మౌలిక సదుపాయాలు లేని కారణంగా యావత్ భారతదేశంలో ఆయన ప్రధానిగా మౌలిక సదుపాయాలు కల్పించి ఆయన ఆధ్వర్యంలో ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలను స్థాపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రభుత్వ రంగ స్థాపిస్తే ఆ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాటిని నిర్వీర్యం చేయడం కోసం వాటిని ప్రభుత్వ పరంగా ఉంచకుండా ప్రైవేటు పరం చేయడం కోసం చాలా ఆలోచన చేస్తుంది. అందులో భాగంగా గతంలో బిహెచ్పివి కూడా బిహెచ్పి కర్మాగారాన్ని కూడా ప్రభుత్వపరం చేస్తే అక్కడ ఉన్నటువంటి కార్మికులు ప్రతిఘటించడంతో ఆనాడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో తిరిగి మళ్ళీ అది పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్గా పిఎస్యు సంస్థగా దాన్ని కొనసాగించడం ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్న విషయం మరి మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా మన విశాఖపట్నం తలమానికమైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారం, ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చాలా ఆలోచన చేశారు. దుర్బుద్ధితో కొంతవరకు దాన్ని ప్రతిన మొత్తం చేశారు. అయినప్పటికీ కార్మికుల తాలూకా ప్రతిఘటన అవనివ్వండి, దానికి తోడుగా కాంగ్రెస్ పార్టీ ప్రతిఘటన కూడా జరుగుతుంది. అందులో భాగంగానే మన పదహారో తారీఖున ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కానివ్వకుండా ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగిస్తాం, ఇది కంపల్సరీగా మేనిఫెస్టోలో మేము పొందుపరుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి కార్మికుల సమక్షంలో, ప్రజల సమక్షంలో, మిత్రిగా పైడ పత్రికా సమక్షంలో, పత్రికా ప్రతినిధుల సమక్షంలో, మీడియా ప్రతినిధుల సమక్షంలో.
పదహారో తారీఖున స్టీల్ ప్లాంట్ కృష్ణా గ్రౌండ్లో జరిగినటువంటి న్యాయ సాధన సభ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద డిక్లరేషన్ అనే ఒక బహిర్ భారీ బహిరంగ సభను విజయవంతం చేసినందుకు, ముందుగా దీన్ని జనాల్లో తీసుకెళ్ళినందుకు ప్రత్యేకంగా మన ప్రెస్ సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూడా, అలాగే విశాఖ నగర ప్రజలు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా దీన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు రానున్న రోజుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి అలాగే నిర్వాసితులు కూడా ఎటువంటి అన్యాయం జరగదని చెప్పేసి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ చేయడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అదే విశాఖ జిల్లాకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కంపల్సరీ ఆయన కూడా వస్తారు. మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ సెక్టర్లో ఎవరైతే ఉన్నారో పోలీసులు కూడా వీళ్ళందరూ ఇబ్బంది పెట్టినా సరే ఈ సభను భారీ బహిరంగ సభని విజయవంతం చేశారు. అలాగే స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల్ని వాళ్ళ మేనేజ్మెంట్ చాలా ఇబ్బందులకు గురి చేసింది. ఇవన్నిటి ఒడిదుడుకులన్నింటిని కూడా దాటుకొని మనం ఈ సభని విజయవంతం చేసినందుకు మీ అందరికీ తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు రానున్న రోజుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కాకుండా మా కాంగ్రెస్ పార్టీ అడ్డుపడుతుందని చెప్పేసి క్లియర్గా ఒక మెసేజ్ ప్రజలకు ఇవ్వడం జరిగింది. మరి రేపు రానున్న రోజు ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవనివ్వండి, బాబు జగన్ పవన్ అవనివ్వండి, వీళ్ళ ముగ్గురు కూడా.